విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రెస్ మీట్ ఉద్దేశించి గౌరవనీయులు MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు మాట్లాడతారు.
పాత్రికేయ ఎలక్ట్రానిక్ మిత్రులారా, ఒక్క నిమిషం. పాత్రికేయ ఎలక్ట్రానిక్ మిత్రులారా, మీకు ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలతోటి ఈ ఉద్యమం 30 ఏళ్ళుగా నిలబడి ఒక విజయాన్ని సాధించిన విషయం ఇక్కడనే మీ సమక్షంలోనే మీకు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ప్రెస్ మీట్ పెట్టే ముందు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సోదరులు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజు అసెంబ్లీలో ఏం మాట్లాడిండో, దానికి విరుద్ధంగా తను ఏం చేస్తున్నాడో ఒకసారి ఆయన మాటల్లోనే మీకు వినిపించడం కోసమే ముందు అది ప్రదర్శిస్తున్నాం. దయచేసి దాన్ని కూడా రికార్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 7 మంది జడ్జిలలో 6 మంది జడ్జిలు రాష్ట్రాలకు ABCD వర్గీకరణ చెయ్యడానికి అనుమతిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
దయచేసి ఆయన స్పష్టమైన మాటలు మీరు విన్నారు. ఇప్పుడు ఎలాంటి ఆర్డినెన్స్ రాకుండానే ఇప్పుడు ఉద్యోగాల ప్రక్రియ ఎట్లా భర్తీ చేస్తున్నాడో, ఉద్యోగాల ప్రక్రియ ఎట్లా భర్తీ చేయబోతున్నాడో, ఎట్లా భర్తీ చేస్తున్నాడో, ఎట్లా చేయబోతున్నాడో ఒక అర నిమిషంలోనే ఆయన వాయిస్ వినాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళీ బంద్ చేయండి ఒకసారి.
వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించడం జరిగింది. ఇదే కాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన పరీక్షల్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక అంగడి సరుకుగా మార్చి దాన్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసి నూతనంగా తెలంగాణ సర్వీస్ కమిషన్ చైర్మన్ మెంబర్స్ కూడా నిపుణులను, అందులో అనుభవం కలిగిన వాళ్ళని నియమించడం ద్వారా ఎలాంటి ఆరోపణ లేకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించడం తొందరలోనే గ్రూప్ 1 ఫలితాలను కూడా ప్రకటించి వందలాది మంది తెలంగాణ దాదాపుగా మొదటి సంవత్సరంలోనే 60 నుంచి 65 వేల ఉద్యోగ నియామకాలకు ప్రణాళిక సిద్ధం చేసి వివిధ శాఖలలో, అది సింగరేణి కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, ఇతర ప్రభుత్వంతో.
పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కొద్దిగా మనుషులు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు 1న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో 7 జడ్జీలతో కూడిన ధర్మాసనం, 6 జడ్జీలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. గతంలో ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదనే 2004 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ చిన్నయ్య కేసును మేము పక్కకు పెడుతున్నాం, వర్గీకరణను పునరుద్ధరించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పడం జరిగింది. ఆ తీర్పు వెలువడ్డ అర్ధ గంటలోనే ఆగస్టు 1న సుప్రీంకోర్టులో తీర్పు వెలువడ్డ అరగంటలోనే దేశంలో ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి అర్ధ గంటలోనే స్పందించింది ఎవరంటే గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సోదరులు రేవంత్ రెడ్డి గారు. పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా స్వాగతించింది, కర్ణాటక ప్రభుత్వం స్వాగతించింది, తమిళనాడు ప్రభుత్వం స్వాగతించింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వాగతించింది. కానీ ఆ ప్రభుత్వాలు స్వాగతించడానికంటే ముందే తీర్పు వెలువడ్డ అరగంటలోనే నిండు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణకు సానుకూలంగా స్పందించడమే కాకుండా భారతదేశంలోనే వర్గీకరణను అమలు చేసే మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం ఉంటుందని, అవసరం అనుకుంటే గత నోటిఫికేషన్లో కూడా వర్తింపజేసే విధంగా ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఆయన హామీ ఇచ్చి ఇప్పటికీ 2 నెలల 2 రోజులు. మేము ఆయన మాటల్ని కొంత విశ్వసించాము. మేము ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి మాటల్ని కొంత విశ్వసించాము. అమలులోకి తీసుకొస్తాడు అని చెప్పి మాదిగా ఉపకులాల బిడ్డలకు న్యాయం చేస్తాడని చెప్పి మేము ఆశించాము. మేము విశ్వసించడానికి, ఆశించడానికి అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విశ్వసించడానికి, ఆశించడానికి 2 కారణాలు. ఒకటి, MRPS ఉద్యమంలో వివిధ సందర్భాల్లో మేము చేసిన పోరాటంలో ఆయన పాల్గొన్న వ్యక్తి. హైదరాబాద్ మొదలుకొని ఢిల్లీ వరకు జరిగిన ధర్నాలో వర్గీకరణ జరగాలని చెప్పి కోరుకున్న వ్యక్తి. రెండోది, ఎక్కడ మేము పెద్ద బహిరంగ సభలు జరిపినా ముఖ్యంగా హైదరాబాద్లో జరిగిన ధర్మయుద్ధ మహాసభలో ఆయన పాల్గొని వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పిన వ్యక్తి. వర్గీకరణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, వర్గీకరణకు అండగున్న వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యిండు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించడంలో ఆయన వర్గీకరణకు అనుకూలం కాబట్టి అందరికంటే ముందు స్వాగతించాడు. ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తాడని మేము నమ్మకం పెట్టుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారి మీద మేము పెట్టుకున్న నమ్మకం వమ్మైపోయింది. బాధతో చెప్తున్నా, ఆవేదనతో చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో కొంత మేము పెట్టుకున్న నమ్మకం వమ్మైపోయింది. ఇప్పుడు 2 నెలల్లో ఇప్పుడు ఆగ మేఘాల మీద ఇప్పుడే నిన్నగాక మొన్ననే 11,000కు పైగా టీచర్ ఉద్యోగాల ప్రక్రియ ప్రకటించడం జరిగింది. రేపు ఉద్యోగాల నియామకాల పత్రాలు కూడా 9వ తారీఖు నాడు ఇస్తామని ప్రకటన చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన ఫలితాలు కూడా త్వరలోనే ఇస్తాం, ప్రభుత్వంలో వాళ్ళని భాగస్వామ్యం త్వరగా చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు రాశారో వాటన్నిటిని ఫలితాలు ప్రకటిస్తాం, డిసెంబర్ లోపే 1,00,000 ఉద్యోగాల పైగా భర్తీ చేస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ మొదటి లిస్టు ప్రకటించారు. మొదటి కౌన్సిలింగ్ జరిగింది. దాదాపు 4,000 ఎంబీబీఎస్ సీట్లు భర్తీ అయిపోయింది.
ఒకవైపు అడ్మిషన్స్ మొదలైనవి, పూర్తవుతున్నాయి. 11,000 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభమైంది. గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించిన ఫలితాలు ప్రకటిస్తామని మీరే చెప్పారు. ఇవన్నీ శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇవన్నీ మీరు శాసనసభలో మాట్లాడిన మాటలకు విరుద్ధము. ఇప్పుడు ఏ 11,000 టీచర్ పోస్టులు అయితే మీరు భర్తీ చేయడానికి ఆగమేఘాల మీద ముందుకెళ్తున్నారో, ఏ ఫలితాలు అయితే ప్రకటించారో, ఆగస్టు 1న సుప్రీంకోర్టులో ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చినాక ఆగస్టు 5న కూడా వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాసిండ్రు. అంటే వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాశారు. 2 నెలలు లో మీరు ఇవాళ ఫలితాలు ప్రకటించి మీరే అన్నారు ఆగ మేఘాల మీద ఫలితాలను తీసుకొస్తున్నాం అని చెప్పి. అంత తొందర ఎందుకు? అంత తొందర ఎందుకు? ఇదేమైనా జూన్ మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైందా ఇప్పుడు? ఇదేమైనా జూలై మాసమా విద్యా సంవత్సరం ప్రారంభమైన మొదటి నెల? అక్టోబర్లో ఉన్నాం. అంటే అతి తొందరగా వేలాది 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేయమని చెప్పి ఎవరైనా డిమాండ్ చేశారా? ఎవరైనా పరీక్షలు రాసిన వారు వెంటనే మా ఫలితాలు ప్రకటించండి అని చెప్పి ఏమైనా రోడ్డు మీదకి వచ్చారా? షెడ్యూల్ కులాల్లో మెజారిటీ కులమైన మాదిగ బిడ్డలు వర్గీకరణ జరగబోతుంది, మాకు న్యాయం జరగబోతుంది అని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నారు. అంతేగాని వర్గీకరణ లేకుండా టీచర్ ఫలితాలు, ఉద్యోగ ఫలితాలు ప్రకటించమని చెప్పి ఎక్కడా
అన్నాడు పెట్టవా? టేబుల్ మీద పెట్టవా?
కూడా అక్కడ ప్లీజ్ వర్గీకరణ జరిగిన తర్వాతనే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మాదిగ పిల్లలు ఎదురు చూస్తున్నారు.
అన్న కనిపించినట్టు.
అంటే వర్గీకరణ చేయకుండానే మీరు ఈ ప్రక్రియలను ముందుకు తీసుకెళ్తున్నారంటే మీరు వర్గీకరణ వ్యతిరేక శక్తుల ఒత్తిడి కలిగినట్టే. జాతీయ స్థాయిలో మేము ముందే చెప్పాం, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగకుండా అడ్డుపడతాడు అని. అక్కడ ఉండబడే సిడబ్ల్యూసి మెంబర్గా ఉండబడే కొప్పుల రాజు దీన్ని అడ్డుపడతాడు అని, అక్కడ నుంచి వేణుగోపాల్ ద్వారా అడ్డుపడే ప్రక్రియను ముఖ్యమంత్రితో మాట్లాడతాడు అని, ముఖ్యమంత్రి వాళ్ళ ఒత్తిడికి తలొగ్గదని చెప్పి మేము కోరి వచ్చాము. ఇక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది మాల ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళు వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగకుండా ఎన్ని ప్రయత్నాలు చేశారో వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఉన్నారు. వాళ్ళు మాట్లాడిన మాటల్లోనే ఒకటి ఉన్నది, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతం కాకుండా మేము ఆపుతున్నాము, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు స్పీడ్ పెంచొద్దని చెప్పి కోరి వచ్చాము, అందుకనే స్పీడ్ తగ్గింది అని చెప్పి మాట్లాడిండ్రు మాల ఎమ్మెల్యేలు. మల్లురవికి క్లాస్ ఇచ్చొచ్చాము, మీరు అక్కడ ఉన్నది వర్గీకరణకు అనుకూలంగా ఉండద్దు, వర్గీకరణకు అనుకూలంగా ఉండకుండా వర్గీకరణ జాప్యానికి మాత్రమే మీరు పాత్ర పోషించండి అని చెప్పి వచ్చాము. మల్లు రవి కూడా దానికి ఎస్ అన్నాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడిండ్రు. అంటే జాతీయ స్థాయిలో మాల కాంగ్రెస్ పార్టీ పెద్దల పాత్ర, ఇక్కడ మాల ఎమ్మెల్యేలు మాల ఎంపీల పాత్ర ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది వర్గీకరణ ప్రక్రియ ముందుకు సాగకుండా. అంటే ఇప్పుడు శాసనసభలో ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేరని పైనుంచి వచ్చిన ఒత్తిడి, ఇక్కడ మాల ఎమ్మెల్యేలు మాల ఎంపీలు తీసుకొచ్చిన ఒత్తిడి వల్లనే వర్గీకరణ లేకుండానే అడ్మిషన్స్ పూర్తి మొదలవుతున్నాయని, వర్గీకరణ లేకుండానే ఉద్యోగాల ప్రక్రియ ముందుకెళ్తుందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు తను ఇచ్చిన మాట మీద నిలబడే పరిస్థితి లేకుండా పోయిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి ఇప్పుడు ఆయనకు లేదని, ఆయన మాట తప్పాడని మేము భావించాల్సి వస్తుంది. ఆయన మాట తప్పాడనే విషయం మాకు అర్థమైపోతుంది. ఈ నేపథ్యంలో మేము గుర్తు చేస్తున్నాం, మేము మా దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో, మా సోదరులు సీనియర్ నాయకులు మా మోత్కుపల్లి నరసింహ గారి నాయకత్వంలో మాదిగ ఎమ్మెల్యేలందరూతో కలిసి ఆగస్టు 22న కలిశాం. ఆగస్టు 22న ముఖ్యమంత్రిని కలిశాం. ఆయనకు రెండు చెప్పాం, ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వెంటనే అమలు చేయండి, అమల్లో వారం రోజులు టైం తీసుకుంటే ఆ వారం రోజులు అయినా సరే ఉద్యోగాల ప్రక్రియ పెండింగ్లో పెట్టేసేయండి, ప్రక్రియను వేగవంతం చేయండి, అమలు అయ్యేంత వరకు మాత్రం ఉద్యోగాల ప్రక్రియను ఆపేసేయండి అని చెప్పాను. ఎప్పుడు కలిసినా ఇదే చెప్పాను. సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన రోజు కూడా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదే కోరాను. నేను ఢిల్లీ నుంచి కోరాను, వర్గీకరణ త్వరగా అమలు చేయండి, స్వాగతిస్తున్నారు కనుక వర్గీకరణ అమలు జరిగేంత వరకు ఈ ఉద్యోగ నియామకాల ప్రక్రియ మీరు పెండింగ్లో పెట్టండి అని చెప్పి మేము కోరాము. మేము ముఖ్యమంత్రి కూడా కోరాము. అప్పుడు ముఖ్యమంత్రి ఒక విషయం చెప్పాడు, అతి త్వరలో కమిటీ ఎత్తున్నాం. ఈ కమిటీ కేవలం రెండు పనులే చేస్తుంది. ఈ కమిటీ రెండు పనులు చేస్తుంది. నంబర్ 1, ఇప్పటికే వర్గీకరణ అమలు జరుగుతున్నది పంజాబ్లో. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం పంజాబ్లో వర్గీకరణ అమలు జరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం తమిళనాడులో వర్గీకరణ అమలు జరుగుతుంది. అక్కడ వర్గీకరణ అమలు చేయడానికి ఏ పద్ధతులు అవలంబించారో ఒకసారి కమిటీ పోయి పరిశీలిస్తుంది అని చెప్పాడు అంతే. దానికి ముఖ్యమంత్రి గారు 22 తారీఖు అన్నమాట ఏంటంటే, 24 గంటల్లో కమిటీ వేస్తాం, 48 గంటల్లో మీరు తిరిగి రండి అంతే. అవసరం అనుకుంటే మీరు ఎంతమంది పోతారో అంతమందికి ప్రత్యేక విమానం కూడా ఇచ్చి పంపుతానన్నాడు. స్పెషల్ ఫ్లైట్ ఇచ్చి పంపుతానని చెప్పడం జరిగింది. మాకు నమ్మకం ఉంటుంది కదా. రెండోది చెప్పాడు, ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల వర్గీకరణ ప్రక్రియను స్టడీ చేసి వచ్చిన తర్వాత వెంటనే అడ్వకేట్ జనరల్ కూర్చుని పెట్టుకొని ఆయన ఒపీనియన్ తీసుకుందాం, ఆయన ఒపీనియన్ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరుపుతున్న తీరును చూసి వెంటనే వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి మేము అభినందించి మళ్ళా దామోదర నరసింహ గారి నాయకత్వంలో మళ్ళీ ఆయన ఇంటికి వచ్చి ఆయన షెడ్యూల్ వేసుకున్నాడు. 31 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం, 31 లోపు ప్రక్రియ పూర్తి చేస్తాం, 1వ తారీఖు నాడు రిపోర్ట్ ఇస్తాం, మొదటి వారంలో అంటే సెప్టెంబర్ మొదటి వారంలో వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మాకు దామోదర నరసింహ గారు వాళ్ళ ఇంట్లో చెప్పడం జరిగింది. షెడ్యూల్ కూడా వేసుకున్నాడు. పంజాబ్ ఏ రోజు వెళ్ళాలి, తమిళనాడు ఏ రోజు వెళ్ళాలి, ఇక్కడ అడ్వకేట్ జనరల్తో ఎప్పుడు కూర్చోవాలి, అంతిమంగా రిపోర్టు ముఖ్యమంత్రికి ఎప్పుడు ఇవ్వాలనే విషయంలో 31 తారీఖు లోపు రిపోర్ట్ అంతా తయారు చేసి 1 నాడు సబ్మిట్ చేస్తే మొదటి వారంలో వర్గీకరణ అమలు చేసే చట్టాన్ని తీసుకొస్తామని చెప్పడం జరిగింది మాకు మా సమావేశంలో. అంటే ముఖ్యమంత్రి అంత నమ్మకం కల్పించినాక ఆ అభిప్రాయానికి రావడం జరిగింది. కానీ పంజాబ్లో వర్గీకరణ అమలు జరుగుతుంది, ఏ కమిటీ లేదు, ఏ కమిషన్ లేదు, ఉన్నదాని అమలు జరుగుతుంది. తమిళనాడులో వర్గీకరణ అమలు జరుగుతుంది. ఇక్కడ మాత్రం వర్గీకరణ అమలు జరగకుండా ఉద్యోగాల ప్రక్రియ, అడ్మిషన్స్ అన్ని పూర్తి కావడానికి రంగం సిద్ధమవుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారు మాట తప్పిండని, ఆయన మాట మీద నమ్మకం పెట్టుకున్న మాదిగలు మోసపోయినట్టుగా మేము భావించుకుంటున్నామని, అందులో మా దామోదర నరసింహ గారు కూడా ఆ ప్రక్రియలో భాగస్వామి కావడం మాకు ఆవేదన కలుగుతున్నదని. ఎందుకంటే నిన్న ఉద్యోగాల ప్రక్రియ టీచర్ నియామకాలకు సంబంధించిన విషయంలో అది డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన రోజు ఆయన పక్కన ఎవరు పెట్టుకున్నారు? మా దామోదర నరసింహ గారినే పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. ఈయన విద్యాశాఖ మంత్రి కాదు, అసలు విద్యాశాఖకు మంత్రి కూడా లేడు.
విద్యాశాఖ మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి కూడా లేడు. విద్యాశాఖ మంత్రి గారిని దామోదర నరసింహను ఎందుకు పక్కన పెట్టుకున్నాడంటే, అంటే దామోదర నరసింహ గారు కూడా వర్గీకరణ లేకుండానే భర్తీ చేయమని చెప్పి ఆయన కూడా ఆమోదించిండు అని చెప్పి మాదిగల దృష్టికి తీసుకురావడానికి, లేదా మాదిగల్లో దామోదర నరసింహ గారి మీద కూడా ఒక అసహనం పెరగడానికి ముఖ్యమంత్రి ఆయన పక్కన పెట్టుకున్నట్టున్నది. ముఖ్యమంత్రి ఆయన పక్కన పెట్టుకున్నట్టు మాకు కనిపిస్తున్నది. ఇది ఎంత అన్యాయం, ఇది ఎంత అన్యాయం. అదే సమయంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పుడున్న ఉద్యోగాల నోటిఫికేషన్లో, అంటే ఇంతకు ముందే నోటిఫికేషన్లో ఏవైతే ఉన్నాయో వాటికి అమలు చేసి వాటిలో కూడా వర్గీకరణ అమలు కోసం ఆర్డినెన్స్ తీసుకొస్తాన్నాడు కదా. ఆయన తీసుకురావాల్సిన కొత్త ఆర్డినెన్స్ మాకు అవసరం ఏం లేదు. ఇప్పుడు వర్గీకరణ చట్టం పునరుద్ధరించబడ్డది ఆగస్టు 1 నుంచి. స్టిల్ అసలు ఏ చట్టం ఉన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో? 2004లో వర్గీకరణ చట్టం రద్దయింది. 2004లో వర్గీకరణ చట్టం సుప్రీంకోర్టులో రద్దయినప్పుడు, రద్దయిన వెంటనే ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరిగింది. వర్గీకరణ చట్టం రద్దు అవుతే ఏది అమలు జరుగుతుంది? అంతకుముందున్న చట్టం అమలు జరుగుతుంది. ఇప్పుడు 2024లో ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం రద్దయింది. ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం రద్దయితే ఏ చట్టం అమలు జరుగుతుంది? వర్గీకరణ చట్టం అమలు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ 2 నెలలుగా ఎగ్జిస్టెన్స్ లో ఉన్న చట్టం ఏది? వాస్తవానికి వర్గీకరణ చట్టమే ఎగ్జిస్టెన్స్ లో ఉన్నది. 2004 కంటే ముందు ఈ చట్టమే ఉన్నది. ఇప్పుడు ఆ చట్టమే సుప్రీంకోర్టు పునరుద్ధరించింది. మరి దీనికోసం ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఒక విషయం గుర్తిస్తున్నా, ఈ చట్టంలో ఏమున్నదంటే, ఈ చట్టంలో అప్పుడే ఏమున్నదంటే, ఈ చట్టం రాకముందు నోటిఫికేషన్లు ఏ విధానంగా ఇచ్చినా కూడా ఈ చట్టం వచ్చినాక ఆ నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తిస్తుంది. మిగిలిపోయిన అడ్మిషన్స్ ఏమున్నా కూడా ఈ చట్టం వచ్చే రోజుకు ఏదైనా అడ్మిషన్స్ ఏదైనా మిగిలి ఉంటే ఆ మిగిలిన అడ్మిషన్స్ కూడా వర్గీకరణ వర్తిస్తుంది. అంటే అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లకు వర్తిస్తుంది వర్గీకరణ చట్టము, అడ్మిషన్స్ కూడా వర్తిస్తుంది వర్గీకరణ చట్టము. ఇప్పుడు నోటిఫికేషన్ నుంచి ఫలితాలు ప్రకటించింది. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చింది ఎప్పుడు? వర్గీకరణ చట్టం అమలుకు రాకముందు అనుకుందాం. ఇప్పుడు ఫలితాలు ఎప్పుడు ప్రకటిస్తున్నావు? వర్గీకరణ అమలు జరిగిన కాలంలో ప్రకటిస్తున్నావు. కానీ వర్గీకరణ లేకుండా ఎట్లా ఇస్తావు? నోటిఫికేషన్ ఇచ్చింది వర్గీకరణ లేనప్పుడే. కానీ ఈ చట్టం ఇప్పుడు పునరుద్ధరించబడ్డది. పునరుద్ధరించబడ్డ చట్టం ప్రకారం ఏమి ఇవ్వాలి? వర్గీకరణ ఫలితాలు అమలు చేయాలి అంతే. దీని ఉన్నది ఉన్నట్టుగా దీని ముందు తీసుకోవాలి కదా.
ఉన్నది ఉన్నట్టుగా తీసుకోకుండా మీరు వర్గీకరణ లేకుండా ఉద్యోగాల ప్రక్రియ మొదలు పెడుతున్నారు అంటే, మాకు విద్యా అవకాశాలు లేకుండా చేస్తున్నారు అంటే, మాదిగ జాతికి రేవంత్ రెడ్డి గారి సర్కారు మాకు మళ్ళా ద్రోహం చేసినట్టే, మమ్మల్ని మోసం చేసినట్టే, మా అవకాశాలు మాకు రాకుండా చేసినట్టే. ఇది రెండు కారణాల వల్ల జరిగింది అనుకుంటున్నాం. ఒకటి, అధిష్టాన వర్గం మల్లికార్జున ఖర్గే అని కొప్పుల రాజు అక్కడ ఉండి ఒత్తిడి ఒకవైపు తీసుకొస్తుంటే, ఇక్కడ మాల కులానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒత్తిడి పెట్టిండు అనే విషయం రుజువైంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లలోనే, వాళ్ళు ఇచ్చిన మాటల్లోనే, వాళ్ళు ఇచ్చిన ఉపన్యాసాల్లోనే ఉన్నది, మేము రేవంత్ రెడ్డి గారు.